2030వ సంవత్సరంలో జరగబోయే కామన్వెల్త్ గేమ్స్ కి భారత్ ఆతిథ్యం ఇవ్వబోతోంది. ఎస్, ఇది రీసెంట్ గానే అనౌన్స్ చేశారు. మన బుధవారం రోజున కామన్వెల్త్ స్పోర్ట్స్ జనరల్ అసెంబ్లీ జరిగింది. ఈ అసెంబ్లీలో ఈ నిర్ణయాన్ని అధికారికంగా, ముఖ్యంగా క్రీడా ప్రేమికులందరికీ కూడా ఇది శుభవార్తని చెప్పాలి. భారత్ లో ఉన్నటువంటి స్పోర్ట్స్ లవర్స్ అందరికీ, ఇన్ఫాక్ట్ భారతీయులందరికీ కూడా గర్వకారణమే. ఒక పెద్ద అంతర్జాతీయ కార్యక్రమం మన భారత్ లో జరుగుతోందంటే it's very good news. Gujarat లోని ahmedabad వేదికగా జరగబోతోంది. ఫస్ట్ టైం జరిగినప్పుడు 2010వ సంవత్సరంలో కామన్వెల్త్ గేమ్స్ కి భారత్ ఆతిథ్యం ఇచ్చింది. అప్పుడు ఢిల్లీలో జరిగింది. ఈసారి గుజరాత్ రాష్ట్రం ahmedabad వేదికగా ఇది జరగబోతోంది. మన కేంద్ర క్రీడా శాఖ మంత్రి కూడా ఈ యొక్క అంశాన్ని ధృవీకరించారు. ఈసారి అప్పటికంటే 2010వ సంవత్సరం కంటే 10 రెట్లు అత్యద్భుతంగా నిర్వహిస్తాం. ప్రపంచం ఆశ్చర్యపోయేలాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, క్రీడాకారులకు ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కూడా అత్యద్భుతంగా నిర్వహిస్తామని చెప్పారు. ఇది ఒక ప్రెస్టీజియస్ మూమెంట్ భారత్ కి అంటూ మన్సుఖ్ మాండవీయ గారు, కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ గారు ఒక ట్వీట్ కూడా చేశారు, ప్రకటించారు. చాలా అత్యద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి తీరుతాం అని చెప్పారు. గతంలో 2010వ సంవత్సరంలో మనకు వచ్చినటువంటి మెడల్స్ ఒకసారి మనం గుర్తు చేసుకుంటే, గోల్డ్ మెడల్స్ 38 వచ్చాయి, సిల్వర్ మెడల్స్ 27 వచ్చాయి, బ్రాంజ్ మెడల్స్ 36 వచ్చాయి. ఓవరాల్ గా చూసుకుంటే 101 మెడల్స్ గెలుచుకుంది భారత్. ఈ మెడల్స్ పట్టికలో సెకండ్ ప్లేస్ లో నిలిచింది. బట్ ఈసారి 2030వ సంవత్సరంలో జరగబోయేటువంటి కామన్వెల్త్ గేమ్స్ లో సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ కాదు, నెంబర్ 1 ప్లేస్ లో నిలవాలని చెప్పి మనం మనస్ఫూర్తిగా కోరుకు. All the best to Bharat.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.